మిగతా తాగొద్దా?
ఇది డ్రింకింగ్ వాటర్ అండి. ఇది ఇదేంటి మాస్టర్ డ్రింకింగ్ వాటర్? అందులో పడి తాగుతానా?
గ్లాస్తో పెట్టుకున్నాం.
గ్లాస్ పడి తాగుతారండి. ఎక్కడి నుంచి వస్తాయండి వాటర్? ఇవి
అయిపోయింది
బోర్ మోటార్ ఆన్ చేస్తారా?
మోటార్.
మోటార్ ఆన్ చేసి దాంట్లో పడతారు. అవి తాగుతారండి పిల్లలు?
తగ్గుతుంది. కొంతమంది బాటిల్స్ అవి.
వాష్రూమ్స్ వాళ్ళు ఫొటోస్ తీసుకునేటప్పుడు ఓపెన్ చేస్తున్నారు, మళ్ళీ క్లోజ్ చేసేస్తున్నారు సార్.
ఓకే. అవి కన్ కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోయింది. అవి
అయిపోయి ఫోర్ ఇయర్స్ అవుతుంది సార్. ఫోర్ ఇయర్స్ నుంచి రన్ అవుతుంది.
అవి మిమ్మల్ని యూజ్ చేసుకునేట్లేదా?
మనం
మరి మీరు ఏం యూజ్ చేస్తారు?
మధ్య మధ్య పక్కన చిన్న వాష్రూమ్స్ ఉన్నాయి సార్, వాటికి డోర్స్
పక్కన చిన్న వాష్రూమ్స్
డోర్స్ లేవా?
ఒక్క డోరే ఉంటది సార్.
రెండు
అది లాక్ కూడా సెట్ అవ్వదు సార్.
ఇది రెండు రెండు ఉన్నాయి సార్ డోర్స్ ఉన్నాయి. దానికి ఫిఫ్టీ ఫైవ్ పైనే చాలా మంది క్యూ కడతారు దానికి, ఆ రెండిట్లకే. మిగతా అన్ని చిన్నపిల్లలు హయ్యర్ క్లాస్ వాళ్ళు అంటే కొంచెం ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఈ రెండు డోర్లనే యూజ్ చేసుకుంటున్నారు.
అంతే తప్ప కొత్త ఏది మాత్రం ఓపెన్ చేయట్లే.
కొత్త వాళ్ళ ఫోటో తీసుకుని తాళం వేసుకుని వెళ్ళిపోతున్నారు సార్ మళ్ళీ.
ఓకే. ఎవరు వచ్చినా ఏ టీచర్ అయినా అంతేనా?
మళ్ళీ చిన్న వాష్రూమ్స్ కూడా మధ్యలో ఇంటర్వెల్కి ఒక్కసారి ఒక్కసారి తీస్తారు, లంచ్ బెల్కి ఒకసారి, మళ్ళీ ఇంటర్వెల్కి ఒకసారి, మిగతా అప్పుడు తాళం వేసుకుని వెళ్ళిపోతున్నారు.
ఓకే.